చేపలు పెంచే రైతులు నీటి యాజమాన్యం, మేత యాజమాన్యం, ఆరోగ్య యాజమాన్యంలలో సరైన జాగ్రత్తలు పాటించాలి. చేపలను ఒకప్పుడు సాంప్రదాయ పద్ధతిలో పెద్ద పెద్ద చెరువుల్లో పెంచేవారు. కానీ ప్రస్తుతం రకరకాల పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి. ఎక్స్టెన్సివ్ పద్ధతిలో పెంచే చేపల సాగు ఇప్పుడు కాస్త ఇంటెన్సివ్ పద్ధతిలోకి మారింది. దీనివల్ల రైతులు ఒక హెక్టార్కు 12 నుంచి 14 టన్నుల దాకా దిగుబడి సాధిస్తున్నారు. అయితే రైతులు అవలంబించే యాజమాన్య పద్ధతుల మీద దిగుబడి ఆధారపడి ఉంటుంది. చేపల పెంపకంలో రైతులు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించాలంటే చేపలకు ఇచ్చే మేత నాణ్యతపై శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే చేపల పెంపకంలో అధిక శాతం పెట్టుబడి మేతకే ఖర్చు చేయాల్సి ఉంటుంది. చేపలు ఆరోగ్యకరంగా అధిక బరువు పెరగటానికి ఎటువంటి మేత అందించాలో ఇప్పుడు తెలుసుకుందాం. చేపల పెరుగుదలకు, కణజాల నిర్మాణానికి, అధిక బరువు పెరగటానికి ప్రోటీన్లు, పిండి పదార్థాలు, కొవ్వులు కలిగిన మేతను అందించాలి. అలాగే తగిన నిష్పత్తుల్లో విటమిన్లు, ఖనిజ లవణాలు మేతలో ఉండే విధంగా చూసుకోవాలి. విటమిన్లు, ఖనిజ లవణాలు చేపల పెరుగుదలకు, పోషణకు, పునరుత్పత్తికి చాలా అవసరం. చేపలకు రెండు రకాలుగా ఆహారం అందించే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అవి సహజ ఆహారం, అనుబంధ ఆహారం పద్ధతుల్లో చేపలకు అందించాలి. చెరువు నీటిలో సహజంగా ఉత్పత్తి అయ్యే ప్లాంటాన్, కీటకాలు, నాచు మొక్కలు మొదలైన వాటిని సహజ ఆహారం అంటారు. వీటి ఉత్పత్తికి తగిన చర్యలు తీసుకోవాలి. చేపల పెరుగుదలకు కావాల్సిన మాంసకృతులు, పిండి పదార్థాలు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు సమతుల్యంగా ఉండేలా తవుడు, వేరుశనగ చెక్క, పత్తిపిండి, సోయాపిండి, చేపల పొడి, రొయ్యల పొడి, గోధుమ పొట్టు, మొక్కజొన్న మొదలైన వాటిని తగిన పాళ్లలో కలిపి తయారు చేసే ఆహారాన్ని అనుబంధ ఆహారం అంటారు. ఈ అనుబంధ ఆహారాన్ని రైతులే స్వయంగా పెంచుతున్న చేపల రకాలను బట్టి తయారు చేసుకోవచ్చు. లేకుంటే మార్కెట్లో దొరికే సింకింగ్ ఫిలెట్లు, ఫ్లోటింగ్ ఫిలెట్లు వంటి మేతలను చేపలకు వేసుకోవచ్చు. మేతను చేప పిల్లలకు ఉదయం, సాయంత్రం సమపాళ్లలో విభజించి ఇవ్వాలి. పెద్ద చేపలకు సూర్యోదయమైన గంట తర్వాత ఇవ్వాలి. మేత తయారీలో ఉపయోగించే వివిధ ముడి పదార్థాలు తాజాగా, నాణ్యంగా ఉండాలి. మేతలో నూనె గింజలు వాడినప్పుడు, తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు బూజు ఏర్పడి వాటి వల్ల ఎఫ్లోటాక్సిన్ విష పదార్థాలు విడుదలై చేపల కాలేయం పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుచేత మేతను సంచుల్లో నింపి నేల మీద పెట్టకుండా చెక్క బల్లలపై పొడిగా ఉన్న తక్కువ వెలుతురు వచ్చే ప్రాంతాల్లో ఉంచాలి. చేపల సాగులో 50 నుంచి 60% మేర మేతకు ఖర్చవుతుంది. కనుక సాధ్యమైనంత తక్కువ ఖర్చుతో మేత తయారు చేసుకోవటం ఉత్తమం.
చేపలకు రకరకాల పద్ధతుల్లో మేతను అందించొచ్చు. అందులో వెదజల్లే పద్ధతి ఒకటి. ఈ పద్ధతిలో మేతను వెదజల్లటం వల్ల మేత ఎక్కువగా నీటిలో కరిగి చెరువు అడుగున చేరి నిరుపయోగమవుతుంది. చేపలకు సరిగ్గా అందదు. ఇది అంత సరైన విధానం కూడా కాదు. మరో పద్ధతి సంచుల్లో మేత కట్టడం. ఈ విధానంలో మేతను చిల్లులు చేసిన ప్లాస్టిక్ సంచుల్లో నింపి ఆ సంచులను చెరువుల్లో పాతిన వెదురు కర్రలు వేలాడదీస్తారు. ఈ పద్ధతిలో 10 నుంచి 25 సంచులను ఒక హెక్టారుకు కడతారు. చేపలు సంచులకున్న రంధ్రాల ద్వారా మేతను తీసుకుంటాయి. ఈ విధానాల్లో చేపలు 3 నుంచి 5 గంటల్లో దాదాపు మొత్తం మేతను తీసుకుంటాయి. మేత వృధాను చాలా వరకు తగ్గించొచ్చు. అలాగే ఇంకో విధానం కూడా ఉంది, అదే ట్రేలను వినియోగించటం. ఈ పద్ధతిలో చెరువులో అక్కడక్కడ ఫీడ్ ట్రేలను పెట్టి చేపల సాంద్రతను బట్టి సరిపడే మేతను ట్రేలల్లో వేస్తారు. ఈ విధానం కూడా చేపల పెంపకానికి అనువుగా ఉంటుంది. ఇక ఇంటి అవసరాలకు చేపలు పెంచుకుంటే అనుబంధ ఆహారం ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే మార్కెట్ అవసరాలకు చేపలు పెంచితే చేపల సైజును, వాతావరణ పరిస్థితి, ముఖ్యంగా ఉష్ణోగ్రతను బట్టి చేప బరువులో 2.5% మేతను ఇవ్వాలి. ఉదాహరణకు ఒక చెరువులో 10,000 చేపలుంటే ఒక్కొక్కటి సగటున 300 గ్రాముల బరువుంటే ఆ సైజ్ చేపలకు శరీరం బరువులో 4% ఆహారం అంటే 120 కిలోలు రోజుకు మేతగా వేయాలి. ఇలా చేపల పెంపకంలో రైతులు నాణ్యత కలిగిన మేతను తగిన పరిమాణంలో ఇవ్వటం వల్ల మంచి దిగుబడి సాధించవచ్చు.